హాయ్ అందరికీ నమస్తే అండి. ఫ్రెండ్స్, ఈరోజు నేను బొరుగులతో స్పెషల్గా ఉప్మా అయితే తయారు చేసి పెడతాను. ఓకే, బొరుగులతో ఉప్మా అండి. నేను ఎలా చేస్తానో మీకు వీడియోలో చూపిస్తాను. ఇంకా ఆలస్యం ఎందుకండి, వీడియోలోకి వెళ్దాము. ఓకే అండి, ఇక్కడ నేను పావు కేజీ బొరుగులు అయితే తీసుకున్నాను. ముందుగా ఈ బొరుగులను మనం కొంచెం వాటర్లో వేసేసుకొని నానేసుకొని పిండి పక్కన పెట్టేసుకుందామండి. ఫ్రెండ్స్ చూడండి, బొరుగులు నేనైతే నీళ్ళల్లో తడిపి తీసుకున్నానండి. ఈ విధంగా వచ్చింది పావు కేజీ బొరుగులు అన్నమాట. ముందుగా మనం పుట్నాలు పొడి చేసుకుందామండి. సాయి శనగపప్పు అన్నమాట, పుట్నాలు అని కూడా అంటారు కదా, దీన్ని పొడి చేసి పెట్టుకుందాము. పుట్నాల పొడి అయిపోయింది కదా. ఒక ఆరు పచ్చిమిరపకాయలు తీసుకుంటున్నానండి. ఆరు పచ్చిమిర్చి, ఒక చిన్న అల్లం ముక్క, ఈ రెండు కూడా చక్కగా మిక్సీ వేసుకుందాము. ఓకే అండి, పచ్చిమిర్చి అల్లం మిక్సీ వేసుకున్నాము. బాణీలు వెలిగించాము. కొంచెం ఆయిల్ వేసుకుందామండి, తాళింపు కన్నమాట. ఆయిల్ వేసేసుకొని మనం చక్కగా తాళింపు అయితే పెట్టేసుకుందాము. ఆయిల్ వేడెక్కిందండి. కొంచెం ఆవాలు, కొద్దిగా జీలకర్ర వేశాను, కొంచెం పచ్చెనగపప్పు, కొంచెం మినపప్పు అండి, ఒక నాలుగు లవంగాలు వేస్తానండి. అలాగే ఇందాక మనం మిక్సీ వేసుకున్నాం కదా పచ్చిమిర్చి అల్లం అన్నమాట, ఆ పేస్ట్ అయితే యాడ్ చేస్తాను. కరివేపాకు వేస్తున్నానండి. ఓకే అండి, రెండు చిన్న ఉల్లిపాయలు తీసుకున్నాను. ఉల్లిపాయ కూడా వేయించేసుకుందాము. కొంచెం పసుపు కూడా యాడ్ చేస్తున్నానండి. చక్కగా వేయించేసుకుందామండి ఇవి. ఓకే అండి, వేగిపోయిందండి. ఫ్రెండ్స్, చక్కగా వేగిపోయింది. సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నానండి. సాల్ట్ మీరు చూసుకొని వేసుకోండి, మీకు ఎంత సరిపోతుందో. ఓకేనా, బొరుగులు అయితే నేను యాడ్ చేసేస్తున్నాను. చక్కగా చక్కగా కలిపేసుకుందామండి. బొరుగులు అదంతా కలిసిపోవాలన్నమాట. చక్కగా కలిసిపోతే టేస్ట్ అయితే బాగా వచ్చేస్తుంది. ఫ్రెండ్స్, మనం సాయి శనగపప్పు పొడి చేసుకున్నాం కదా, పుట్నాల పొడి అయితే యాడ్ చేస్తున్నానండి. పుట్నాల పొడి వేసేసుకొని కలిపేసుకుందాం ఒకసారి. పచ్చి కొబ్బరి అండి తురుము పెట్టుకున్నాను, కొబ్బరి కూరు యాడ్ చేస్తున్నానండి. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ బొరుగులతో ఉప్మా మీరు చేసుకోండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి ఫ్రెండ్స్. అలాగే కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేస్తున్నానండి.
చూస్తుంటేనే తినాలనిపిస్తుందండి, చాలా బాగుంది. అందరూ కూడా ట్రై చేయండి. సాయంత్రం పూట పిల్లలు స్కూల్ నుంచి రాగానే స్నాక్స్ లాగా కూడా ఇది ఉప్మా చేసి పెట్టొచ్చండి. చక్కగా తింటారు బిడ్డలు. ఒక పిల్లలే కాదు, పెద్దవారు కూడా మంచి హెల్దీ ఫుడ్ అండి. ఫ్యాట్ ఉండదు, చక్కగా ఉంటుంది. ఓకే అండి, ఉడికిపోయింది. స్టవ్ బంద్ చేస్తాను. ఓకే అండి, బొరుగుల ఉప్మా రెడీ అయిపోయింది. బా ఆ చాలా బాగుందండి. ఇప్పుడు మేము టేస్ట్ ఎలా ఉందో మా చిన్నోడు చెప్తాడు మీకు ఫస్ట్.
నిజంగా ఫ్రెండ్స్, బొరుగులు ఉప్మా అయితే చాలా చాలా టేస్టీగా వచ్చింది. ఇంగ్రీడియంట్స్ కరెక్ట్గా సరిపోయాయి. అది కాక అసలు అన్నం అన్నంలాగా కనిపిస్తుందే కానీ సాఫ్ట్గా ఎంతో మెత్తగా స్మూదీగా కొబ్బరి కూడా వేశారు. చాలా టేస్ట్ బాగా వచ్చింది. లాస్ట్లో కొత్తిమీర వేయడం వల్ల స్మెల్ కానీ టేస్ట్ కానీ అద్భుతంగా భలే సెట్ అయింది. నిజంగా మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఇంట్లో పిల్లలు ఉంటారు, సాయంత్రం పూట స్నాక్స్గా పెట్టండి, చాలా బాగా తింటారు, నీట్గా తింటారు, ఏది వేస్ట్ చేయకుండా ప్రతి ఒక్కరూ తింటారు, అంత టేస్టీగా ఉంది.
నిజంగా ఫ్రెండ్స్, బా అబ్బాబ్బాబ్బాబ్బా ఫ్రెండ్స్ సూపర్గా ఉంది, చాలా బాగుందండి. ప్రతి ఒక్కరూ ట్రై చేయండి, చాలా బాగుంటుంది, మంచి హెల్దీ ఫుడ్. ఫ్రెండ్స్, కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మాకు కామెంట్ పెట్టండి. ఫ్రెండ్స్, మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. అంతవరకు బాయ్.